చేస్తాను అని ఎజెండాను స్పష్టంగా ప్రకటించకపోతే ఇది సగం సగమే ఉన్నట్టుంటది, మొత్తం పూర్తి కాదని నేను అంటున్నాను. అందుకని పార్టీ పేరులోనే నాకు అభ్యంతరం ఏంటంటే, రాజ్యాధికారం కోసం పార్టీ పెడితే ఇప్పుడున్న పార్టీలు చాలిగా రాజ్యాధికారం పంచుకుంటున్నారు, ప్రజలను దోచుకుంటున్నారు. ఈ మాట చెప్తున్నా. జెండాలు వేరు, అందరి ఎజెండా ఒకటే. రాజకీయాల్లో రాజ్యాధికారానికి రావాలి, తర్వాత ప్రజల్ని పీడించి దోచుకోవాలి. నేను అది రెండు జాతీయ పార్టీలు కానీ పార్టీ పార్టీలు కానీ వీళ్ళు చేస్తున్న పని అదే కదా. అందుకని ఇంకొక మాట చెప్తాను శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఏమైందంటే బీసీలో ఇప్పుడు మీరు అన్న వర్గాలు ఏవైతున్నాయో ప్రభుత్వ ఉద్యోగాలు అయితే పొందుతున్నారు కదా 27%. రాజకీయాల మాట లేదు, రాజకీయాల్లో నిజంగా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని చూసుకుంటే అది ఆ లెక్కలు కూడా చెప్తాను నేను. కానీ రాజకీయాల్లో చట్టసభల్లో కానీ లేకుంటే పంచాయతీల్లో కానీ మన స్థానిక ప్రభుత్వాల్లో రిజర్వేషన్ లేవు, అది ఒప్పుకుంటా. కానీ మనకు విద్యా ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ అయితే ఉన్నది కదా. మరి రిజర్వేషన్ పొంది ఈ ఏ వర్గాలు మీరు పోట్లాడుతున్నారో ఆ వర్గాలు రిజర్వేషన్ పొంది అధికారంలోకి వచ్చినాక, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కనీసం తమ వర్గాల దగ్గర లంచం తీసుకోకుండా ఉంటున్నారా? ఈ విమర్శ కొంచెం కష్టం అనిపిస్తుంది ఎదుటి వారికి. నేనేమంటున్నాను, నేను లంచం తీసుకోను, ఒక బోర్డు పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగులు చాలా మంది బీసీ ఎస్సీ ఎస్టీ మేము లంచం తీసుకో, మిగతా వాళ్ళని ఎందుకు ఛాలెంజ్ చేస్తున్నారంటే మీరు ఆ వర్గాల కోసం ఉంటుంది కదా, మీ వర్గాల దగ్గర మీరు లంచం తీసుకుని పని చేస్తుంటే ఇప్పుడు చూస్తున్నాం ఒక ఆయన పట్టుబడితే 200 కోట్ల ఆస్తులు పట్టుబడ్డాయి. ఎవరైనా ఏ వర్గం చెప్పండి. నేను అందుకని ఆ పేరు తీసుకోవడానికి కూడా అవమానపడుతున్నాను. ఎందుకంటే అంబేద్కర్, గాంధీ, నెహ్రూ, జయప్రకాష్ నారాయణ ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటే ఆ పేరు అవినీతి పరుల పేర్ల పక్కన చేర్చి పలకడానికి కూడా నాకు అవమానం అనిపిస్తుంది. అందుకని నేను చెప్తే ఇవాళ ఆయన అరెస్ట్ చేశాను, ఆయన దగ్గర 250 కోట్ల రూపాయల ఆస్తులు పత్రాలు దొరికినాయి. ఏ వర్గం నుంచి ప్రాతినిధ్యం వస్తుంది, ఏ వర్గానికి సేవలు చేస్తున్నాం మనం? ఎప్పుడు కూడా వర్గ దృక్పథం ఎప్పుడు కూడా కుల దృక్పథంతో భిన్నంగా ఉంటది. వర్గ దృక్పథం ఎప్పుడుగా పేద ధనిక ఇదే తేడా ఉంటది. అట్లాని కులం ముచ్చట మాట్లాడొద్దు అట్లేదు. అందుకని లాల్ నీల్ అంటున్నాం, ఎర్ర జెండా నీలి జెండా కలిసి సాగాలి. కానీ మీరు ఇప్పుడు మీ పార్టీ గుర్తుతో పాటు కొంచెం నాకు అనుమానం ఏంటంటే ఆ గుర్తులోనే బీజేపీ రంగులు కనపడుతున్నాయి, ఆకుపచ్చ ఎరుపు. మీరు మధ్యన ఆ జెండా కనపడదు చాలా మందికి. ఇప్పుడు ఏమవుతుందంటే మీ కండువా మెడలో వేసుకుంటే అది బీజేపీ కండువాలాగా ఉన్నది. అది కూడా చెప్తున్నా, అంటే బీజేపీ పోతాడని అంటలేను. ఒకసారి కండువా వేసుకున్నాం అనుకోండి దానికి ఐడెంటిటీ ఉండాలి. కనుక ఇందులో కూడా నాకు కొంచెం అభ్యంతరం అంటే నేను ప్రజల నుంచి వచ్చిన వాళ్ళని కనుక వాళ్ళ పార్టీ పెట్టుకుంటే వడొద్దన్నాడు, పార్టీ పెట్టుకున్న స్వాతంత్రం ఎవరికైనా ఉంటే సమస్య లేదు. కానీ ఆ పార్టీ జెండా కానీ పార్టీ అజెండా కానీ ఇది లేకపోతే, అజెండా లేకపోతే పార్టీ పెట్టినా ప్రజలకు మేలు చేస్తానని నేను అనుకుంటలేను.
అంటే ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని మొదలుపెట్టిన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ మొత్తానికి అంచెలంచెలుగా.